హాయ్, అల్లు అర్జున్ అయితే సడన్గా అరెస్ట్ చేశారండి. చిక్కడపల్లి పిఎస్కి అయితే ఆయన తరలించారు. ఎందరు ఎవరు ఊహించిన విధంగా అయితే ఆయన అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయిపోవడం చూసాం. ఎందుకంటే తెలిసిందే కదా, పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు ఏదైతే నాలుగో తారీఖు డిసెంబర్ నాలుగో తారీఖు సంధ్య థియేటర్లో ప్రీమియర్ షోలు అయితే పడ్డాయి. ఆ థియేటర్కి అయితే ఈయన వెళ్ళడము, అక్కడ ఒక ఉమెన్కి అయితే సడన్గా ఆమె కింద పడిపోయి సడన్గా అక్కడికక్కడికే చనిపోవడంతో అయితే ఈయన మీద అయితే కేసు అయితే నమోదైంది. అక్కడే అలానే ఆయన కొడుకు చిన్న పిల్లాడికి కూడా గాయాలయ్యి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అతను కూడా సీరియస్గా ఉందంటున్నారు. ఇప్పటివరకు ఇంకా కోలుకోలేదు. ప్రస్తుతం అయితే చికిత్స అయితే జరుగుతూ ఉంది. ఇలాంటి స్థితిలో ఆయనకైతే ఆల్రెడీ కేసు అయితే ఫైల్ అయింది. మరి ఆ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కూడా పెట్టు పెట్టుకున్నారు. కానీ ఆ బెయిల్ అయితే ఇంకా కోర్టు హైకోర్టులో అయితే రాలేదు విచారణకి. దాని కారణంగా అయితే ముందస్తు బెయిల్ కూడా లేదు. మరి ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేసి చిక్కడపల్లి పిఎస్కి అయితే తరలించి తీసుకెళ్ళిపోయారు. మరి అతనికి అక్కడ ఇమీడియట్గా అక్కడ అక్కడ ఏమైనా బెయిల్ ఇస్తారా, లేకుంటే మళ్ళీ జైల్లో ఉండాల్సి ఉంటుందా, లేకుంటే ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ ప్రస్తుతానికైతే ఏదైతే సంధ్యా థియేటర్ యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, లేకుంటే పరోక్షంగా అల్లు అర్జున్ కూడా ఈ ఆమె చనిపోవడానికి కారణమయ్యాడు కాబట్టి పరోక్ష కారణంగా ఇతన్ని కూడా అయితే అరెస్ట్ చేయడం చూసాం. అల్లు అర్జున్ అయితే సినిమా ఇంత బాగా సక్సెస్ అయిన సంతోషం కూడా లేకుండా వెయ్యి కోట్లు అయితే గ్రాస్ కూడా రావడం చూసాం పుష్ప టూ అయితే. అలాంటి సంతోషం వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో ఇలా అరెస్ట్ కావడం అనేది చాలా అందరికి బాధ కలిగించే విషయమే. మరి ఏం చేయలేము. మరి ఆ రోజు జరిగిన సంఘటన ఆయన కూడా బాధ చాలా ఆవేదన వ్యక్తం చేయడం చూసాం. అలానే ఆ కుటుంబానికి సంబంధించి కొంచెం ఇరవై ఐదు లక్షల ఇవ్వడం ఇవ్వడం ఇస్తానని కూడా చెప్పడం చూసాం. నిర్మాతలు కానీ భరోసా ఇవ్వడం చూసాం. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పడం కూడా చూసాం. అయినప్పటికీ ఆ కేసు నమోదైంది కాబట్టి పోలీసులు అయితే వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేశారు. చూడాలి మరి ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ అయితే తీసుకెళ్లారు అక్కడికి. అలానే వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి అల్లు శిరీష్, అలానే వాళ్ళ బ్రదర్ అయిన అల్లు శిరీష్, ఆ తర్వాత వాళ్ళ నాన్నగారైన అల్లు అరవింద్ గారు అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళడం చూసాం. సరే, ఓవరాల్ ఏం జరుగుతుంది ఇంకా చాలా ఉత్కంఠగా జరుగుతూ ఉంది. బెయిల్ వస్తుందా రాదనేది మెయిన్ కీలకంగా మారింది.